నమస్తే అండి. ఈరోజు మనం ఇండియన్ సినిమాలో one of the greatest actor మన మెగాస్టార్ చిరంజీవి గారి గురించి కొన్ని ఆసక్తికరమైన విశేషాలు మాట్లాడుకుందాం. మొదటిగా ఆయన సినిమా జర్నీ ఎలా స్టార్ట్ అయిందో తెలుసుకుందాం. కొణిదల శివశంకర వరప్రసాద్ ఆయన సినిమా రంగంలోకి ప్రవేశించింది 1979లో పునాదిరాలు సినిమాతో అంట. కానీ ఆయన కెరియర్ని రియల్గా మార్చిన సినిమా ఖైదీ 1983లో. ఈ మూవీ ఆయన మాస్ ఆడియన్స్కి చాలా క్లోజ్ అయిపోయారండి. తర్వాత ఆయన కెరియర్ సూపర్ ఫాస్ట్లో వెళ్ళిపోయింది. ఆయన ఒక మాస్ హీరో అని తెలుగు ప్రజలు పేరు కూడా పెట్టేశారు. 1980స్లోనే చిరంజీవి గారు ఇండస్ట్రీని ఒక రేంజ్కి తీసుకెళ్లారు. ఛాలెంజ్, గ్యాంగ్ లీడర్, జగదేక వీరుడు అతిలోక సుందరి లాంటి బ్లాక్ బస్టర్ హిట్స్తో తెలుగు సినిమాని ఒక లెవెల్ పైకి తీసుకువెళ్లారు. అలాగే గ్యాంగ్ లీడర్ సినిమాలో ఉన్న పాపా పాపా సాంగ్ ఇప్పటికీ యూత్కి ఒక యాంథమ్. ఆ టైంలో జగదేక వీరుడు అతిలోక సుందరి శ్రీదేవి గారితో ఆయన on screen pair, dance, comedy అన్నీ చాలా అద్భుతంగా బ్లెండ్ అయ్యి తెలుగు ఆడియన్స్ హార్ట్స్ని గెలుచుకున్నారు. మరో ఆసక్తికరమైన విశేషం ఏంటంటే చిరంజీవి గారు సౌత్ ఇండియాలోనే first actor who took 1 crore remuneration for film అంట. ఆ టైంలో అది చాలా పెద్ద మ్యాటర్. ఇంకోటి ఏంటంటే ఆయన కేవలం టాలీవుడ్లోనే కాదు, ప్రతిబంధ్ 1990 అండ్ ఆజ్ కా గూండా రాజ్ లాంటి మూవీస్తో బాలీవుడ్ ఆడియన్స్కి కూడా ఆయన టాలెంట్ ఏంటో చూపించేసుకున్నారు. అమితాబ్ బచ్చన్ గారు కూడా ఆయనని వన్ మ్యాన్ ఆర్మీ అని పొగిడారంట. చిరంజీవి గారి గురించి మాట్లాడుకోవాలి అంటే ఆయన డాన్స్ గురించి తప్పకుండా మాట్లాడుకోవాలి. బంగారు కోడి పెట్ట లాంటి పాటలు ఇప్పటికీ ఆయన గ్రేస్ని, ఎనర్జెటిక్ డాన్స్ మూవ్స్ని ఇప్పటికీ యూత్ని ఇన్స్పైర్ చేస్తూ ఉంటాయి. ఆయన డాన్స్ స్టైల్ని కూడా చాలామంది కాపీ కొట్టడానికి ట్రై చేస్తూ ఉంటారు. ఆయన సినిమా కెరియర్ చాలా సక్సెస్ఫుల్ అయ్యాక 2008లో ఆయన పాలిటిక్స్కి ఎంటర్ అయ్యారు అండ్ ప్రజారాజ్యం పార్టీని స్థాపించారు. ఆ తర్వాత కొన్ని ఇయర్స్ వరకు సినిమాకి దూరంగా ఉన్నారు. 2017లో ఖైదీ నంబర్ 150తో మళ్ళీ కంబ్యాక్ ఇచ్చారు. ఫస్ట్ డే బాక్స్ ఆఫీస్ కలెక్షన్కి మళ్ళీ కంబ్యాక్ ఇచ్చారు మన మాస్ అన్నయ్య చిరంజీవి గారు. అది కాకుండా 2019లో వచ్చిన సైరా నరసింహారెడ్డి సినిమా ఆయన పాన్ ఇండియన్ ఇమేజ్ అని ఇంకొకసారి ప్రూవ్ చేసేసింది. ఈ మూవీలో అమితాబ్ బచ్చన్, విజయ్ సేతుపతి లాంటి టాప్ యాక్టర్స్తో కలిసి ఆయన ఒక పవర్ ప్యాక్ క్యారెక్టర్ చేసి చాలామంది ప్రేక్షకులని కట్టిపడేశారు. ఇలా చూసుకుంటూ పోతే అన్నయ్య మూవీ కెరియర్ వచ్చి 40 ఇయర్స్ పైనే ఉందండి. 150 కన్నా పైగా మూవీస్, కౌంట్లెస్ అవార్డ్స్ అన్నీ కలిపి మన మెగాస్టార్ చిరంజీవి గారు ఇండియన్ సినిమాలో ఒక extraordinary actor, dancer, politician and most importantly ఒక ప్రజల మనిషి అని చెప్పచ్చు. ఈ 40 సంవత్సరాలు ఆయన టీం మెంబర్స్ని గుర్తుపెట్టుకొని మరీ మళ్ళీ ఆయన కంబ్యాక్ ఇచ్చిన తర్వాత పాత టీం మెంబర్స్తోనే, అంటే ఆయన కాస్ట్యూమ్ డిపార్ట్మెంట్లో, ఆయన మేకప్ డిపార్ట్మెంట్లో, ఇంకా బ్యాక్ ఎండ్ డిపార్ట్మెంట్స్లో వాళ్ళనే మళ్ళీ పిలిచి వాళ్ళతోనే వర్క్ చేశారంట.
అన్నయ్యకి ప్రజలంటేనే కాదు, ఆయనతో వర్క్ చేసిన ప్రతి ఒక్కరు బాగోగులు కూడా చూసుకుంటారు. మన చిరు అన్నయ్య మూవీస్, ఆయన స్టైల్, ఆయన గ్రేస్ తెలుగు సినీ హిస్టరీలో ఫర్ ఎవర్ ఒక గోల్డెన్ చాప్టర్లా మిగిలిపోతుంది. ఇదండి మన చిరంజీవి గారు, మన అందరి అన్నయ్య, మన మెగాస్టార్ చిరంజీవి గారి గురించి ముచ్చట్లు. మరి ఇంకా నెక్స్ట్ టైం మరో ఆసక్తికరమైన సినిమా ఫ్యాక్ట్స్తో మీ ముందుకు వచ్చేస్తాను.